Febravari ఇరవయో తారీఖున మనకు amavasya రానుంది. ఈ amavasya రోజున కనుక ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు మీ gummam mundhu చేశారు అంటే మీకు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ amavasya తిథి అనేది చాలా అద్భుతమైనది. మనం amavasya రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి వంటి వాటిని తొలగించుకోవడానికి ఎన్నో రకాల ప్రయోగాలు, ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అలానే ఎన్నో రకాల పరిహారాలను కూడా పాటిస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల మన ఇంట్లో నుండి చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. అంతేకాకుండా ఎంతటి దరిద్ర పిశాచాలైనా సరే మన ఇంట్లో నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా amavasya తిథి రోజున గనుక నేను చెప్పినట్టుగా చేస్తే మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడమే కాకుండా అమ్మవారు మీ ఇంట్లోకి ప్రవేశించి మీకు కోరిన కోరికలను తీర్చి మీ సంపదను పెంచుతారు. మనకు ఈ పరిహారానికి అవసరమైనది ముఖ్యంగా రాళ్ళ ఉప్పు. మనం సముద్రపు ఉప్పు, రాళ్ళ ఉప్పు అని అంటాము కదా. ఈ రాళ్ళ ఉప్పు ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న చెడు దుష్టశక్తిని బయటకి పంపించడానికి, మన ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీని నింపడానికి రాళ్ళ ఉప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. రాళ్ళ ఉప్పుకు చాలా శక్తి కలిగి ఉంటుంది. ఈ రాళ్ళ ఉప్పు అనేది ఎంతటి దుష్టశక్తినైనా, ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా, ఎంతటి ఘోర పిశాచనైనా సరే తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంది. కాబట్టి మనం ఈ amavasya రోజున ఈ యొక్క రాళ్ళ ఉప్పు మరియు లవంగాలను ఉపయోగించి అద్భుతమైన పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాన్ని ముఖ్యమైన తిథుల్లో కానీ లేదా ముఖ్యమైన వారాల్లో కానీ చేసినట్టు అయితే అద్భుతమైన ఫలితాలను చూస్తాము. అయితే రెండు నిమిషాల్లో ఫలితం డబ్బు వస్తుంది అన్నారు కదా, వస్తుందా అని మీరు అనుకోవచ్చు. తప్పకుండా మనం భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో మంచి ఫలితాన్ని కోరి, మంచిని కోరి మనం ఈ పరిహారాన్ని గనుక చేసినట్టు అయితే మనకు చేస్తున్నప్పుడు వెంటనే కొన్ని సింటమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అవి మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీని ఏర్పరుస్తాయి. అంతేకాకుండా మనకు ఏదైనా శుభవార్త రావడం కానీ మన మనసు చాలా ప్రశాంతంగా ఏదో సాధిస్తాము, సాధించగలము అనే నమ్మకం కలుగుతుంది. అది చాలదా మన జీవితానికి? మనం ఏదైనా సాధించగలము అనే నమ్మకం, సంకల్పం గట్టిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం చేసే ప్రతి పనిలో విజయం అనేది లభిస్తుంది. అయితే మనకు ఖచ్చితంగా నమ్మకంతో మంచిని కోరి పరిహారాన్ని చేసుకోండి. మీ ఇంట్లోకి అమ్మవారిని ఆహ్వానించడానికి, దరిద్ర దేవతను అలానే దుష్టశక్తిని బయటికి పంపించడానికి ఈ యొక్క అద్భుతమైన పరిహారాన్ని మీ gummam mundhu సాయంకాలం ఐదు నుండి ఆరు లోపు చేసుకోండి. ఆ సమయంలో బ్రాహ్మీ బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది. అంతేకాకుండా సాయంకాలం ఐదు నుండి ఆరు లోపు మనకు అశ్విని దేవతలు తిరుగుతూ ఉంటారు. అంటే తదాస్తు దేవతలు కూడా తిరుగుతూ ఉంటారు. ఆ సమయంలో మన మనసులో ఉన్న సంకల్పాన్ని భక్తి శ్రద్ధలతో చెప్పుకున్నట్టు అయితే గనక అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఖచ్చితంగా మీ యొక్క పరిహారానికి రెట్టింపు ఫలితం రావడం జరుగుతుంది. అయితే ఈ పరిహారం ఏంటో మనం తెలుసుకుందాం. ఈ యొక్క amavasya రోజున మీరు సాయంకాలం ఐదు నుండి ఆరు లోపు ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. అయితే పరిహారాన్ని చేసేటప్పుడు స్నానం చేయాలా అని మీకు ఉండొచ్చు. లేదండి, పరిహారాన్ని మీరు ఉదయం స్నానం చేస్తే సరిపోతుంది. కానీ ఈ పరిహారాన్ని పీరియడ్స్ ఉన్న ఆడవారు అస్సలు చేయకూడదు. ఒకవేళ పీరియడ్స్ అయిపోయిన ఆడవారైతే తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఈ amavasya రోజు చేయవచ్చు. ఒకవేళ మీకు amavasya కలిసి రాలేదు, amavasya రోజు పరిహారం కుదరలేదు అండి అనుకుంటే కనుక మీరు ఆదివారాలు కూడా చేసుకోవచ్చు. ఏడు ఆదివారాలు ఏడు మంగళవారాలు చేసుకున్నా పర్లేదు, అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. ఇక ఈ పరిహారాన్ని ఎలా మొదలు పెట్టాలో తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసం పరిహారం కోసం కావలసినవి మిరియాలు, లవంగాలు, బెల్లం ముక్కలు, ఇత్తడి లేదా రావి ప్లేటు, కర్పూరం, ఒక యాలక్కాయ, ఇవి ఆవు నెయ్యి. ఈ వస్తువులు పరిహారం కోసం కావాలి. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా మనం తీసుకున్న ఇత్తడి ప్లేటు కానీ లేదా రావి ప్లేటు కానీ నీటిగా శుభ్రం చేసుకోవాలి. నీటిగా శుభ్రం చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. అందులో మన దోసెడితో ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వేయాలి. తరువాత ఒక మట్టి ప్రమిదను లేదా ఇత్తడి మనం దీపాన్ని వెలిగిస్తాం కదా అది అదైనా తీసుకొని అందులో ఏడు కర్పూరాలను వెయ్యాలి. అలానే ఏడు లవంగాలను కూడా వెయ్యాలి. తరువాత ఒక యాలక్కాయలను కూడా వెయ్యాలి. తరువాత ఏడు మిరియాలను కూడా వెయ్యాలి. ఇలా వేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఏడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఆ బెల్లం ముక్కలను కూడా వెయ్యాలి. అలా వేసిన తరువాత దానిలో ఆవు నెయ్యిని కూడా వెయ్యాలి. అలా ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఒక ఇత్తడి లేదా రావి ప్లేటుని తీసుకొని అందులో ఉప్పును వేసి మనం ఎందులోనైతే దీపాన్ని వెలిగిస్తామో మట్టి ప్రమిద, ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి, ఏడు లవంగాలు, ఏడు మిరియాలు, ఏడు చిన్న చిన్న బెల్లం ముక్కలు, ఏడు కర్పూరం బిళ్ళలు, ఒక్క యాలక్కాయ ఇవి వేసి ఆవు నెయ్యి కూడా వెయ్యాలి. అవి అన్నీ వేసిన తర్వాత మనం అందులో దీపాన్ని వెలిగించాలి. అంటే వత్తులు వేయకూడదు, కేవలం వాటిని కాల్వడం మాత్రమే. అంటే ఒక ప్లేట్లో ఉప్పును వేసి మీరు మట్టి ప్రమిదను తీసుకొని ఇప్పుడు నేను చెప్పినవన్నీ వేసి వాటన్నింటిని కాల్చాలి. వాటిని కాల్చేటప్పుడు అగ్గిపుల్లతో కాల్చకుండా ఏకహారతితో కానీ లేదా అగరవత్తులతో కానీ వాటన్నింటిని కూడా కాల్చివేయాలి. అది కూడా మన gummam వద్ద మన ప్రధాన సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారానికి కుడి వైపున, అది కూడా బయట సైడు, ఇలా amavasya రోజు నేను చెప్పిన సమయంలో అంటే ఆరు నుండి ఏడు లోపు లేదా ఐదు నుండి ఆరు లోపు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఏదైతే మీ ఇంట్లో మీ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయో, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదా అనారోగ్య సమస్యలు కావచ్చు, మీ బంధం మధ్య ఏదైనా చిన్న చిన్న గొడవల వల్ల మీకు అనేక రకమైన బాధగా భారంగా అనిపిస్తూ ఉంటుందో వాటన్నింటి నుండి కూడా విముక్తి పొందవచ్చు. ఖచ్చితంగా మీ చుట్టూ తిరుగుతున్న నెగిటివ్ ఎనర్జీ వీటన్నింటికీ కారణమని గుర్తుంచుకోవాలి. అందువల్లే మీకు ఈ సమస్యలన్నీ వస్తున్నాయి అని గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తగ్గిపోవడం వల్లే మీకు ఈ సమస్యలన్నీ కలుగుతున్నాయని గమనించుకోవాలి. అమ్మవారికి ఉప్పు దీపం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో పాటు వారి ఇంట్లో నుండి దుష్టశక్తులు వెళ్ళిపోతాయి. వారి ఇంట్లో చేరుకపోయిన నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. amavasya రోజు చేసే పరిహారానికి అద్భుతంగా ఫలితం ఉంటుంది. అందులోనూ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఎంతో నెగిటివ్ ఎనర్జీని తొలగించగలిగినవి. మిరియాలు అయినా, లవంగాలైనా, యాలకులైనా, ఆవు నెయ్యి అయినా, కర్పూరమైన, బెల్లమైన వీటన్నింటినీ కాల్చడం వల్ల ఎంతో అద్భుతమైన ఫలితం లభిస్తుంది. మీ ఇంట్లో ఉన్న చెడుని మొత్తం కాల్చేసినట్టుగా మీరు భావించాలి. అంతేకాకుండా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. amavasya రోజు వాటన్నింటినీ ఈ సమయంలో మీ ఇంటి gummam mundhu మీ ఇంటి gummam mundhu బయట వైపున ఇలా కాల్చడం వల్ల మీ యొక్క నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తిని మొత్తం అలా బయటికి పంపిస్తున్నట్టు అర్థం అన్నమాట. ఎవరైతే ఇలా చేస్తారో మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మీరు పరిహారం చేస్తున్నప్పుడే మీకు కొన్ని అద్భుతమైన సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయి. అవి అద్భుతమైన ఫలితాలను తప్పకుండా ఇస్తాయి. అంతేకాకుండా మీకు పరిహారం చేస్తున్నప్పుడే శుభవార్తలు వినడం కానీ, మీకు అనుకోకుండా తెలియకుండా మీ మనసులో ఒక ఆనందకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని amavasya రోజు Febravari ఇరవై తారీఖున సోమవారం రోజు amavasya అద్భుతమైన రోజు, అద్భుతమైన తిథి. ఈ తిథి రోజున ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేసి సంపూర్ణంగా లక్ష్మీదేవి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో అధిక సంపదను మీరు సంపాదించుకోండి. అధికంగా సంపాదించే మార్గాలను తెరుచుకోండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.